Y N C news కి స్వాగతం. janasena పార్టీ స్థాపించిన దగ్గర నుండి రెండు వేల పద్నాలుగు మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీ కోసం తమ వంతు సహాయంగా కష్టపడుతూ కృషి చేస్తూ గ్రామ స్థాయిలోనే కాకుండా మండల స్థాయిలో ప్రజల్లో మమేకమై తిరుగుతూ పెద్దాపురం మండల వైస్ ప్రెసిడెంట్గా నియమితులై అందరి మన్నన పొందుకున్న వెన్న వెంకటేష్ కు పెద్దాపురం janasena పార్టీ కార్యాలయం వద్ద కాకినాడ జిల్లా janasena అధ్యక్షులు తుమ్మల రామస్వామి అలియాస్ బాబు ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను సెలబ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దివిలి చంద్రంపల్లి గ్రామ జన సైనికులు, తోటి మిత్రులు హాజరై వారి తేనెటి విందును స్వీకరించడం జరిగింది. తుమ్మల బాబు కుమారుడు అంజం బాబుతో మా ప్రతినిధి Shivaji face to face.
Kakinada జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో janasena పార్టీలో కీలకంగా కీలక నేత అయిన ఒక వ్యక్తి అయితే మన ముందు ఉన్నారు. ఆయన ఇవాళ బర్త్డే జరుగుతుంది. అయితే దీనికి ముఖ్య అతిథిగా కాకినాడ janasena అధ్యక్షుడు ఆ తుమ్మల బాబు గారి అబ్బాయి అయితే మన ముందు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి ఈ రోజు మీరు ఈ కార్యక్రమానికి రావడానికి గల కారణం ఏంటి?
ఈయన వెన్న వెంకటేష్ గారు ఈరోజు పుట్టినరోజు అని నాకు తెలిసింది. ఆయన ఆహ్వానం కొలిది వచ్చాను ఈరోజు. ఆయన janasena పార్టీలో తిరుగుతున్నానని రాలేదు. ఆయన మా ఇంట్లో ఒక నంబర్ అని నేను భావించి వచ్చాను. ఎప్పుడు కూడా ఆయన మా ఇంట్లో మనిషే. అలాగే వెన్న వెంకటేష్ గారు ఎలాంటి పుట్టినరోజు చాలా చేసుకోవాలని తుమ్మల బాబు గారు ఆశీస్సులతో ఆయన రేపు గ్రామ స్థాయిలో కాకుండా మండల స్థాయిలో మంచి నాయకుడు అవుతాడని నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను. ఆయన మండలంలో పెద్ద నాయకుడు అవుతాడు. రేపు రానున్న ఎలక్షన్ లో అతను మంచి పదవి వస్తుంది అతనికి.
ఏంటి ఈ పార్టీలో అసలు వెంకటేష్ ఎన్నాళ్ళ నుంచి ఉన్నాడండి? ఏంటి అసలు ఏ విధంగా అయితే పనిచేస్తాడు పార్టీలో?
వెన్న వెంకటేష్ రెండు వేల పద్నాలుగు నుంచి janasena పార్టీలో ఉన్నాడు. బాబు గారికి కీలక నాయకుడు పెద్దాపురం మండలంలో. అలాగే బాబు గారికి ఇష్టమైన నాయకుడు వెన్న వెంకటేష్. అలాగే పెద్దాపురం మండలం ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు యూత్ కి. అలాగే అందరితో ప్రజాసేవ ఎక్కువ చేస్తాడు అతను. ఇది ఎవరికి తెలియదు. అతను ఒకే ఒక కోరిక అడిగాడు. వాళ్ళ ఊరికి ఒక గ్రౌండ్ అడిగాడు అతను. అది రాజప్ప గారు బాబు గారు కూడా చెప్పి మనం గ్రౌండ్ ఇప్పించడం వెన్న వెంకటేష్ గారు తో చెప్పించి మనం ఇప్పిస్తామని ఈరోజు ఆయన బర్త్డే నాడు చెప్తున్నాం. గ్యారంటీగా ఆయన ద్వారా ఆయన ఊరికి గ్రౌండ్ వస్తుంది గ్యారంటీగా. అలాగే ఆయన పెద్ద నాయకుడు అవుతారని కోరుకుంటున్నాను.
ఈ నేప ఈ నేపథ్యంలో మన ముందు బర్త్డే బాయ్ వెన్న వెంకటేష్ అయితే మన ముందు ఉన్నాడు. అతను కాకినాడ పెద్దాపురం నియోజకవర్గంలో పెద్దాపురానికి సంబంధించి ఒక ప్రెసిడెంట్ గా అయితే అది వైస్ ప్రెసిడెంట్ గా అయితే చేయడం జరుగుతుంది. సార్ వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి వెంకటేష్, మీరు ఏంటి ఇవాళ బర్త్డే మీరు ఇలా మీ జన సైనికులతో అందరితో కలిపి చేసుకోవడం మీకు ఏ విధంగా ఉంది?
ముందుగా నాకు వివిధ మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలియజేసిన నా కుటుంబ సభ్యులకు, అలాగే నా స్నేహితులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ రోజు నేను ఇచ్చిన ఈ తేనెటి విందుకు వచ్చి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అంటే ఏం ఏం చెప్పదలుచుకున్నారు మా మీడియా వారు? మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీరు janasena janasena నాయకుడిగా మీరు ఉన్నారు, ఇంకా ముందు ముందుకు ఇంకా మీరు ఎదిగే విధానం మీకు మీలో కనబడుతుంది. ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు మీరు ప్రజలకి?
ఏ ఏమి ఆశించకుండా మా గ్రామానికి నేను సేవ చేయాలనుకుంటున్నాను. నాకు పదవి అనే కోరిక లేదు. ఏదైనా సరే నా గ్రామ స్థాయి అభివృద్ధి చెందాలి, నా గ్రామం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఎటువంటి పదవి ఆకాంక్ష నాకైతే లేదంటూ నేను ఎప్పుడు కూడా బాబు గారి వెంటే నేను ఉంటానని తనైతే చెప్పడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి YNC news channel. Cameraman అభితో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.